ఇగో గుడ్డోడు వచ్చింది గాయస్.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు
మంచిగా ఉన్నాయి, కళ్ళకున్నాయి.
అరే నీకు దమ్ముంటే వేయాలి, ఒక్కటన్నా పోయిరా, ఒక్కటన్నా పోయిరా.
దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్.
పడ్డదా? అరే పోరలో కోసుడు కాదురా.
ఏం చంపుతలేనురా.
ఏదో తేడాగా ఉందేంటి?
ఇంటికి వస్తే ఇస్తా బ్రెడ్ జామ్.
జాజిపూల మేరా.
ట్రాఫిక్ జామ్, ఆపై తలపై రాస్తా జెండు balm.
Welcome back to our channel Swag Boys entertainment ka Adda. First of all అందరికీ హ్యాపీ sankranthi శుభాకాంక్షలు.
హ్యాపీ sankranthi శుభాకాంక్షలు.
సో సేఫ్గా ఉండండి అందరూ. మాంజాలు ఉండేటప్పుడు ఎగిరేసేటప్పుడు చేతికి టేపులు గీపులు పెట్టుకోరి, టేపులు గీపులు వేసుకోరి, జరా చూసి ఎగిరేరి పతంగులు ఎగిరేసేటప్పుడు.
టేప్ ఇగో వేసుకోండి.
సో మేమైతే పతంగ ఎగిరేనికైతే Building మీదకి అయితే ఎక్కుతున్నాం ఇప్పుడు.
మేమైతే పతంగ ఎగరడానికి అయితే
సో మా దోస్తులు అందరూ అయితే ఉన్నారు ఆల్రెడీ, ఆడనే వెయిట్ చేసుకొని ఉన్నారు. సో చూద్దాము ఎట్లయితే ఈ sankranthi. సో చలో చూసి ఎంజాయ్ చేయండి.
let's watch.
గాయస్ ఒకటి కోసేసారు మనోళ్ళు.
Yellow paper, yellow paper. Deal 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 deal.
గాలి సాఫ్ చేసేసిన అనుకో ఆకాశం మొత్తం.
ఏం చేస్తారు ఏమో,
మొత్తం సాఫ్ అయిపోయినాయి ఖాళీ.
సాఫ్ చేసేసిన ఉడుస్తున్నావు అవి పైన ఏమన్నా?
ఏందన్నా అందరు మొత్తం
అరే ఊడ్చుడు కాదురా, పెయింట్ చేసి సాఫ్ చేసిన అంటున్నా.
అద్దాలు
ఏ ఎగిరే మళ్ళీ ఎగిరే.
ఇగో గుడ్డోడు వచ్చింది గాయస్.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు.
అద్దాలు
మంచిగా ఉన్నాయి, కళ్ళకున్నాయి. బన్నీ ఎన్ఎస్ ఎగిరేస్తుడు. మా తమ్ముని అంతా చిరాకు పట్టించుకుండు, అంత పెద్ద మునగాడు అయిపోయిండు.
అయ్యా ఇంతసేపు ఏమనుకున్నా గాయ్స్.
ఇగో ఇగో ఇదే అనమాట yellow kite, yellow dirty fellow ఎగిరేస్తు.
ఏమి చేస్తావురా, ఎగిరేనికి వస్తలేదారా?
అరే క్యారే బాయ్ తూ.
Patanag మీద నువ్వు ఎగరేసుకుంటున్నావారా?
ఇక్కడ ఇచ్చే, నీకు కాదు కానీ ముంగట్రా జరా.
అరే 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 దీనా పోతుంది పతంగం.
ఏ ఏడకపోతున్నావురా నువ్వు?
ఎగరేస్తున్నారా బే? మనుషుల జీవితం ఎగరేస్తావు, ఎగరేస్తావు పతంగ.
కష్టం, ఎగరాది ఎగరా.
మళ్ళీ ఎగరే, మళ్ళా గాడికి వస్తుంది.
Daily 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 daily.
బా
అరే అరే
NS ఇటు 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 ఇచ్చుకో.
అక్కడ పేపర్ పతంగ రా, కవర్ పతంగ కాదా? బరబర బరబర గుంజొద్దురా అట్లా స్మూత్ గుంజురా.
మనకి పేపర్ పతంగ
డైలీ రా భయ్,
నీకు ఏ సెట్ కావు, ఏ ఎగిరేనికి రావు నీకు, ఇంకేం ఎగిరేనికి రావు నీకు,
మొత్తం పతంగులే మనం పేపర్ కాదు.
ఏం రావు వేస్ట్ గాడు.
ఏమి రావు నీకు.
ఎన్ఎస్
ఇక్కడ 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 పట్టుకో పట్టుకో చెర పట్టుకో.
అరే అరే అరే
ఎగరారు ఎగరారు డీలీ.
ఖాళీ గాల్లోకి లేపేసిన చుట్టూ.
అవో నన్ను చుట్టుమంటుండు గాయస్ వీడు, చూసిరా?
అయ్యా చక్రి ఎవరి చేతులు ఉంది?
నన్ను చుట్టు, అవో అటు చూడు, అటు చూపి, నన్ను చుట్టుమంటుండు వీడు.
చక్రి ఎవరి చేతులు ఉంటే అదే చుట్టాలా?
అంత పెద్ద స్టేజ్
మొనవాడైపోయింది.
వీడు నన్ను చుట్టుమంటుండు గాయస్ వీడు.
అరే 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 పతంగ ఫుల్ డోర్ అన్నా
పతంగు పతంగ ఇగో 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 ఇట్లా ఎంతమంది పడతారు ఇట్లా పతంగులు? పోయిందా? దా దా లైట్ తీసుకోదా. ఏం చేయరా, ఏం చేస్తున్నావురా నువ్వు?
రానన్నాడు. ఇటు రాని దగ్గరికి వెళ్ళాను నేను.
ఏం చేస్తున్నావురా,
పెంచారా? అరే ఏమ్రా, అరే
పతంగ వస్తలే, నాది ఒక్కటే ఉండాల.
ఏం చేస్తున్నావురా బన్నీ?
పతంగ ఎగిరేస్తున్నా.
ఆహా కొంచెం నేను చూస్తున్నా.
చుట్టూ నువ్వు చుట్టూ చుట్టూ
అవో గాయస్ మీరు చూసిరా గాయస్, నాకు చెరాకు
మళ్ళా చుట్టుమంటుండీడు అన్నమాట విలువ లేదు దీనికి.
ఏమ్రా మొత్తం ఇగో నాకు ఇచ్చిండు చెరాకు ఇచ్చి నాకు చుట్టు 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 అంటు.
చిక్కుగానా మళ్ళీ ఇగో నువ్వు చాలు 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 డీళ్ళు ఉండు డీళ్ళు ఉండు డీళ్ళు అన్న.
ఆ డీలు ఉండాలా?
అరే డీల్
ఎయిరా ఎయిరా
కీంచి గుంజుతాడు.
పైన ఇద్దరు రెండు పతంగులు ఉన్నాయి.
ఆగరా, అది అవుతుంది కదరా, వాళ్ళది ఎందుకు కూల పెడుతున్నారు? అటు చూపిరా.
కానన్నా
పోయింది, చినిగిపోయింది, పోయింది గై. డీలీరా
పడలే.
డీలీ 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 డీలీ.
ఇజ్జత్ తీసేస్తున్నావు నువ్వు తెలుసా?
అరే నువ్వు ఎగరేసినప్పుడు పోతుంది.
వేస్తే పెయింట్స్ ఎట్లా ఒక్కటన్నా పోయిందా? నేను ఎగరేసినప్పుడు ఎన్ని పెయింట్స్ చేసినా అట్లుంటే అది
నేనన్నా ఒక్కటి పోగొట్టినా, రెండు మూడు పోగొట్టినా, మూడు పోగొడతారా?
తరికతో ఎగిరాల బేట తరికా. ఇగో ఇద్దరు సుండుగాలు ఉన్నారు, బన్నీ గాడు దినేష్ గాడు ఇద్దరు
ఓ ఇద్దరు వీడియోలు ఉన్నారు ఇద్దరు వేస్ట్ గారు.
ఇద్దరు. అదే ఇందాక ఓరిది పోయిందో తెలుసు, నీ ముఖం చూపించుకో ఒకసారి.
నాదంట నాదంట నాది పోయిందా గైస్? నాది పోయిందా?
ఇందాక పోయిందిరా.
ఏం పండు కోతి లెక్కనున్నావురా.
అరే ఇగో ఈ పేపర్ ఎగరేస్తున్నావు ఇప్పుడు.
సరే సరే, ఎందుకు పోగొట్టు నీకా?
అన్ని ఎగిరేస్తుడే ఉంది, అన్ని పోవడే ఉంది, ఏం లేదు, కోతులు లేవు, ఏం లేవు. కవర్ ఎగిరేరా, కవర్ కట్టరా. అరే కవర్ కట్టు ఉంది ఆ బ్లాక్ కలర్ది కట్టది మంచిగానే ఉంది అది.
దా గాలి ఎట్లుంది
అరే నీకు దమ్ముంటే వేయాలి, ఒక్కటన్నా పోయిరా బన్నీ, ఒక్కటన్నా పోయిరా.
ఇగో అన్న
దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్.
కోసి ఊకే రాదు, కన్నాలు కూడా ఏనికి రాదు నీకు, ఏడేనో పెడతావు.
అన్న నువ్వు ఇజ్జత్ తీయకన్నా
ఇగో ప్రొఫెషనల్స్, ఇగో ప్రొఫెషనల్స్ అంటే ఇట్లా ఉంటుంది, ఇట్లా కాలు అందాజతోనే మనం కొలుచుకున్నాడు గిడుచుకున్నాడు ఏం అవసరం ఉంది, కాలు అందాజ మీద వేసేస్తాం
ఓ నీ అబ్బా ఆపరదే.
అందాజతోనే. అలా నీళ్ళకి ఇగో ఇట్లా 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 మనకేం అవన్నీ సెట్ కావు, అర్థమవుతుందా? నవ్వుకో, మనసులోనే నవ్వుకో. ఇజ్జత్ తీస్తున్నావు.
మళ్ళా మళ్ళా ఎగిరేసినాక చూపిస్తాం గైస్.
అరే
అన్నా నువ్వు
అరే ఇగో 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 ఇటు చూడు, ఇటు చూడరా, ఏమన్నా
అయ్యో పాపం.
ఇన్ని రెండు మూడు కోసిన
మా అన్నవాడైతే పతంగ ఎగిరేస్తుండు.
లేపేసిండు.
ఓ రెడీ ఉన్నా అంటుండు.
చేయనీకి సిద్ధం అయిపోతుండు.
ఈ మిట్ట మధ్యాహ్నంలో ఎవ్వరు పతంగ ఎగిరేస్తలేరు, అయినా మేము sankranthi అన్న డెడికేషన్తోనే ఎగిరేస్తున్నాం.
కానీ
తీరా ఏం చేయరా దినేష్, ఏం చేస్తున్నావురా?
అరే పెయింట్ చేయాలి, ఏం చేస్తున్నావు?
ఏడికి రావాలి? మీ ఇంటికి రావాలా? ఇంటికి రావాలా?
వచ్చేసింది. అమ్మమ్మమ్మమ్మమ్మ
చెట్లలో ఇరికిస్తారు కా సరే, చెట్లలో ఇరికిస్తారు ఏమ్రా పతంగు?
ఇంత ఆడికి పోయి అన్న లాస్ట్ లో వచ్చేసింది బయటికి.
ఏడికి వచ్చేసింది.
ఇరికింది. అరే నీ ఇది బరువు
ఏమైందిరా? ఏమైంది ఏమైంది
అరే అరే
ఏమైంది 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 ఏమైంది?
నువ్వు ఇట్లా చలాక్ సక్క పడతా.
అరే గుంజనా,
గుంజు గుంజు గుంజు. అరే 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 టూ.
గాయన పతంగిని గయ్యేస్తుండు. అంత ఇంత నన్ను ఉండాలా?
ఇగో మన్నాడు ఏం చేస్తున్నా చూడరు మీరు, ఏం చేస్తున్నా?
పతంగ ఎగరేస్తుండు.
ఏమ్రా
మళ్ళీ పంచ్.
వీడొచ్చిండనా?
అరే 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 అరే
అయ్యా ఈయన పట్టన్నా.
చెట్లలో ఇరికిపోతుంది.
అరే లేపురా తమ్ముడు, పిల్ల బచ్చ లేపు. అరే దింపన్న ఒక దగ్గర తెచ్చుకున్నా.
ఏమైందిరా? కనాల్ చక్కలేవా? ఏమైంది?
కింద తినేసి
ఏం తినేసి వస్తావు? ఏమైంది? ఏమైంది? ఏం తినేసి వస్తావురా?
డీలు. అరే పర్లేదు.
పడ్డవా? ఎవ్వరు లేడు ఈడ. ఇక గివే ఎక్స్ట్రాలు, ఇవి ఎక్స్ట్రాలు ఇవే ఉంటాయి. ఎక్స్ట్రాలే ఉట్టి ఏముండదు. ఎక్స్ట్రాలే ఉట్టి, ఓన్లీ ఎక్స్ట్రాస్.
సున్నా.
అరే పోరోలో కోసుడు కాదురా.
Evening session started. Evening session started guys. పోయింది పోయింది పోయింది. అమ్మో కోసిండ్రు, బన్నీగాడు కోసిండ్రు. అయ్యా. అరే ఇంకో నుంచి వస్తుంది ఒకటి బ్లాక్ పతంగ్. అలా పతంగ్ కోసిండు బన్నీ రెండు.
అరే ఎయిరా నా బాబా ఎయిరా, మన ఉప్పల్ చౌరస్తా కాడ ఎయిరా.
గుండెల్ని గుల్ల చేసి జా.
ఇంటికి వస్తే ఇస్తా బ్రెడ్ జామ్.
జాజిపూల మేరా.
ట్రాఫిక్ జామ్, ఆపై తలపై రాస్తా జెండు బామ్.
ఇంటికి వస్తే ఇస్తా బ్రెడ్ జామ్. జాజి మళ్ళీ మేరా నామ్ జాడ.
శివ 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 తెంపేశారు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
మచ్చా ఒక్క
ఇట్రా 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 ఇట్రా.
ఆనే పడుతుంది మచ్చా. ఒక్క పెన్సి వస్తే నాకు ఒకటి గలీజ్ చేయకు మచ్చా.
రాదు రాదంట రాదంట రాదంట, చెటికే కావాలంట.
రే నువ్వు గలీజ్ చేస్తావు అంటే నేను గలీజ్ గలీజ్ మచ్చా. నాకు ఒక్కటి ఇవ్వదు, గలీజ్ రే. నేను తెంపరా, నాకు ఇవ్వకపోతే నేను చంపుతారా?
అరే పెంచానా?
ఊకే దమ్దం చేయదు మచ్చా.
ఆ చెస్ పతంగ కేక్ పెంచు.
అరే ఊకే దమ్దం చేయదు. ఏం చంపుతలేను రా.
ఏదో తేడాగా ఉందేంటి?
కొట్టుకో కొట్టుకో.
చెప్పేసి తెంపేసి వాళ్ళు గుంజుకుంటారు వాళ్ళు.